వస్తున్నాడు వస్తున్నాడు ఎన్నియలో మన యేసయ్య వస్తున్నాడు ఎన్నియలో.
ముగ్గురు జ్ఞానులు ఎన్నియల్లో కానుక తెచ్చారు ఎన్నియల్లో. ముగ్గురు జ్ఞానులు ఎన్నియల్లో మరి కానుకలు తెచ్చారు ఎన్నియల్లో.
ముగ్గురు జ్ఞానులు ఎన్నియలో మరి కానుక తెచ్చారు ఎన్నియలో.
వస్తున్నాడు వస్తున్నాడు ఎన్నియల్లో మన యేసయ్య వస్తున్నాడు ఎన్నియల్లో.
వస్తున్నాడు వస్తున్నాడు ఎన్నియలో మన యేసయ్య వస్తున్నాడు ఎన్నియలో. క్యాండిల్ వెలిగిందా ఎందుకు?
భూలోక వాసులకు ఎన్నియల్లో మరి శాంతి కలుగుగాక ఎన్నియల్లో.
భూలోకవాసులకు ఎన్నియలో మరి శాంతి కలుగుగాక.
ప్రియులకు దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్రిస్మస్ పండుగ ప్రధాన సందేశం ఎదుటివారిని అంగీకరించండి, ఎదుటివారిని కూడా గుర్తించండి, ఎదుటివారు నాకంటే గొప్పవారిని గుర్తించండి అని తెలియచేస్తుంది. యూదుల రాజుగా పుట్టిన శిశువెక్కడ నడగగానే ఆ పురవాసులందరూ కలతకు గురైరి అన్న వాక్యం చదువుతాం. హేరోదు రాజును మొదలుకొని ఆయన పరివారమంతా కలత చెందారు. హేరోదు తప్ప ఇంకొక రాజు ఎవడున్నాడు యూదుల రాజు ఉండకూడదు భూమి మీదని ఎంతో మంది పసిపిల్లలను చంపించేశాడు. దేవుని బిడ్డలారా, ఎదుటివారిని గుర్తించాలి, ఎదుటివారిని అంగీకరించాలి. ఎదుటివారిని మనకంటే గొప్పవారిని గుర్తించినప్పుడే మనం గొప్పవారం అవుతాం, మనం ఉన్నతమైనటువంటి వారం అవుతాం. ఇదే ప్రధానమైనటువంటి సందేశం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాశక్తి సంపూర్ణుడ, పరిశుద్ధుడా, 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 ప్రేమగల మా ప్రభు దేవా, ఈ వీధిలో ఈ రోడ్డు మీద ఇదిగో వెలుగుతున్న దీపాలతో ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఏ వీధులు దాటుకుని వచ్చాము ఆ వీధులకి నీ దీవెనలు, నీ శుభములు, మంగళకరమైనటువంటి ఆశీస్సులు ఆ బిడ్డలందరూ పొందుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ప్రార్థనలు ఈ వీధిలో ప్రత్యేకంగా నీ బిడ్డలు, నీ సం నీ సంఘ బిడ్డలు, కథోలిక సహోదరి సహోదరులు, ప్రత్యేకంగా ఇంజేటి వారి కుటుంబాలు ఎన్నో జీవిస్తూ ఉన్నాయి ఇక్కడ. దేవా, నిరాశ్రయులకు ఆశ్రయము నీవు, ఆదరణకర్తవు నీవు. ఈ బిడ్డలందరినీ దీవించి వారిని దీన స్థితి నుండి ఉన్న స్థితికి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలానే ఈరోజు ఈ దీపారాధన కొల్లు సత్యనారాయణ గారు, రమ్మ వారి కుటుంబం కోసం అంకితం చేస్తూ ప్రార్థిస్తూ ఉన్న ఆ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గొంతెత్తి ప్రతి గొంతు దీవించబడాలి, నీకోసం నడిచిన ప్రతి పాదం దీవించబడాలి, ఆశీర్వదించు. ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు ఘనమైన నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. శ్రీ శ్రీ బాలయేసుకే, శ్రీ శ్రీ బాలయేసుకే, హల్లెలూయా. ఓ అమ్మలారా, మన యేసు పుట్టాడమ్మా అమ్మలారా, మన యేసు పుట్టాడండి అయ్యలారా. ఓ అమ్మలారా, మన యేసు పుట్టాడమ్మా అమ్మలారా, మన యేసు పుట్టాడమ్మా అయ్యలారా. బెత్లెహేము నగరిలోన ఎన్నారా, మన యేసు పుట్టాడమ్మా అమ్మలారా, మన యేసు పుట్టాడండి అయ్యలారా. బెత్లెహేము నగరిలోన ఎన్నలారా, యేసు పుట్టాడండి. ఓ అయ్యలారా, సజీవ రక్తం, యేసు రక్తం, విడుదల రక్తం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమగల పాదం, యేసుని పాదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసుని స్పర్శ, పవిత్ర స్పర్శ, యేసుని స్పర్శ, రక్షణ స్పర్శ, యేసుని స్పర్శ, విడుదల స్పర్శ, యేసుని స్పర్శ, విముక్తి స్పర్శ, యేసుని స్పర్శ, ఆహ్లాద స్పర్శ, యేసుని స్పర్శ, సమాధాన స్పర్శ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పవిత్ర నామం, యేసుని వస్త్రం, స్వస్థత వస్త్రం, యేసు రక్తం, సజీవ రక్తం, యేసు రక్తం, విమోచనం, యేసునామం, విడుదల నామం, యేసునామం, స్వస్థత నామం. హల్లెలూయా, హల్లెలూయా.